మన అనంతపురం మన లాట్ మొబైల్స్ లో ఈరోజు స్మార్ట్రానిక్స్ ఎలక్ట్రానిక్స్ కాన్సెప్ట్ తో, లాట్ అంటే ఇంతకు ముందు అందరికీ మొబైల్స్ విషయంలో అందరికీ తెలిసిందే. సో ఇప్పుడు లాట్ అంటే ఎలక్ట్రానిక్స్ లో కూడా లాట్ స్మార్ట్రానిక్స్ గా ఆ, ఈ రోజు అయితే అన- మన అనంతపురంలో ప్రారంభం చేయడం ప్రారంభించడం జరిగింది. సో మన ఆంధ్ర, తెలుగు రాష్ట్రాల్లో అతిపెద్ద మొబైల్ చైన్ మన లాట్ మొబైల్స్ ఇప్పుడు ఎలక్ట్రానిక్ స్టోర్స్ గా మీ అందరి ఆదరాభిమానాలతో ఆ, ముందుకు వెళ్తుంది. సో ఇప్పుడు మొబైల్స్ లో ఎలాగైతే మమ్మల్ని మీరంతా ఆదరించారో, అలాగే ఎలక్ట్రానిక్స్ లో కూడా ఆదరిస్తారని ఆశిస్తున్నాం. ఈ ఎలక్ట్రానిక్ స్టోర్ ప్రారంభోత్సవం సందర్భంగా మన అనంతపురం లాట్ మొబైల్స్ లో అయితే బంపర్ లక్కీ డ్రా అనేది ఆ, నిర్వహిస్తున్నాం. బంపర్ లక్కీ డ్రాలో ఫస్ట్ టైం మార్కెట్లో ఎక్కడా లేని విధంగా, జనరల్ గా లక్కీ డ్రా అనేది ఏంటంటే ఎన్ని స్టోర్స్ ఉంటే అన్ని స్టోర్లలో తీసి డ్రా ఇవ్వడం జరుగుతుంది. బట్ ఫస్ట్ టైం మనం ఓన్లీ కేవలం అనంతపురంలో ఉన్న లాట్ మొబైల్స్ లో ఈ ఒక్క స్టోర్ కోసం మాత్రమే లక్కీ డ్రా నిర్వహించి, ఈ ఒక్క స్టోర్ లో ఈ నెల రోజులు, ఈ రోజు నుంచి ఈ మంత్ ఎండ్ వరకు ఈ పండుగలో కొనుక్కునే కస్టమర్లందరికీ కూడా పర్చేజ్ పై లక్కీ డ్రా కూపన్స్ ఇవ్వడం జరుగుతుంది. సో ఈ బంపర్ లక్కీ డ్రాలో మొబైల్ ఎలక్ట్రానిక్స్ కొనుక్కునే కస్టమర్లు ఎవరైనా కూడా రాయల్ ఎన్ఫీల్డ్ బైక్ గెలుచుకునే ఛాన్స్ ఉందండి. So first time.